అందరికీ నమస్తే అండి. సుజనా చౌదరి గారు దాదాపుగా ఆయన 30 ఏళ్ళు 35 ఏళ్ళు రాజకీయ అనుభవం ఉంది. తెలుగుదేశం పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసి మొన్న 2019 ఎన్నికల తర్వాత బీజేపీలోకి వెళ్ళారు. అంతకుముందు కేంద్ర మంత్రిగా పనిచేశారు, రాజ్యసభ సభ్యుడిగా పనిచేశారు. ప్రస్తుతం బీజేపీలో విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్నారు. సో దేశం మొత్తం చాలామందికి తెలిసిన వ్యక్తి, రాజకీయంగా తెలుసు, కార్పొరేట్ పరంగానూ తెలుసు, మంచి పరిచయాలు ఉన్న వ్యక్తి. సో ఎమ్మెల్యేగా కూడా ఒక కార్పొరేట్ వ్యక్తి కదా, ఈయనేం రాజకీయం చేస్తాడు, ఈయన ఎమ్మెల్యేగా ఏంటి, ఆయన స్థాయికి బాగా తక్కువ, ఈయన పెద్దగా అందుబాటులో ఉండడు, ఈయన పెద్దగా దొరకడు ఎవరికి అనుకున్నా పర్లేదు. వెస్ట్కి తను వచ్చినా రాకపోయినా తన టీం ద్వారా ఏం చేయాలో చేస్తున్నాడు. డైలీ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. తను కూడా మ్యాక్సిమం నియోజకవర్గంలో బాగానే వర్క్ చేయడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. సరే, ఇది పక్కన పెడితే యాక్చువల్లీ ఆయనకు సుజనా చౌదరి గారికి మంత్రి పదవి ఇవ్వాల్సింది, మంత్రి పదవి రాలా. బహుశా మంత్రి పదవి ఫ్యూచర్లో కూడా వచ్చే అవకాశం లేదు ఏపీ క్యాబినెట్లో. ఎందుకంటే బీజేపీ అప్లికేషన్లో ఒకటి మాత్రం ఇస్తారు పదవి, అది కూడా కమ్మ సామాజిక వర్గానికి ఇస్తారో లేదో డౌటు. ఆల్రెడీ టీడీపీలో కమ్మ సామాజిక వర్గం వల్లే విపరీతమైన కాంపిటీషన్ ఉంది. సో మేబీ అతనికి ఆ పార్టీ ప్లస్ ఆ కమ్యూనిటీ మైనస్ అవ్వచ్చు. సో అతనికి ఆంధ్రప్రదేశ్ బీజేపీ అధ్యక్షుడిగా ఇచ్చే అవకాశాన్ని పరిశీలిస్తుంది బీజేపీ పెద్దలు. ఎందుకంటే ప్రస్తుతానికి పురంధేశ్వరి గారు ఎంపీగా ఉన్నారు, బీజేపీ అధ్యక్షురాలుగా ఉంటూ ఎంపీగా ఉన్నారు. ఆమె పదవీ కాలం పూర్తయింది. బీజేపీకి కొత్త అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు కావాల్సి ఉంది. సో రాష్ట్ర అధ్యక్షుడిని పార్టీ నియమించాల్సి ఉంది. సీఎం రమేష్ గారు ఆల్రెడీ ఎంపీగా ఉన్నారు. సో కేంద్రం స్థాయిలో ఆయన కొంచెం బిజీగా ఉన్నారు, వ్యవహారాలు అవి బిజీగా నడుపుతున్నారు. అలాగే పురంధేశ్వరి గారు బిజీగా ఉన్నారు. ఇంకా గతంలో ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఇప్పుడు ఫేడ్ అవుట్ అయిపోయారు, పనికిరారు. సో ఇప్పుడు కొత్తగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఎవరికి ఇవ్వాలి అని పార్టీ రకరకాల పేర్లు పరిశీలించే దశలో చాలామంది ఒపీనియన్ సుజనా చౌదరి గారికి ఇస్తే బాగుంటుంది అని నిర్ణయానికి వచ్చారంట. ఎందుకంటే ఆయన పార్టీకి లోయల్గా ఉన్నారు, పార్టీకి పూర్తిగా పార్టీ లైన్లోనే ఉన్నారు, అలాగే పెద్దలతో మంచి పరిచయాలు ఉన్నాయి, అలాగే దిగువ స్థాయిలో క్యాడర్ను కూడా బాగానే చూసుకుంటున్నారు, ఒక పెద్ద టీంతో రాజకీయాన్ని నియోజకవర్గాన్ని బాగానే డీల్ చేసుకొని బాగానే నడిపిస్తున్నారు. సో ఆయన స్థాయికి తగ్గట్టు రాష్ట్ర వ్యాప్తంగా ఇతర పార్టీల్లో కూడా పరిచయాలు ఉన్నాయి కాబట్టి అవసరమైతే పార్టీకి ఏమైనా కొత్త చేరికలు రావాలన్నా, పార్టీ పరంగా గ్రౌండ్ లెవెల్ నుంచి కొత్త నియోజకవర్గాల్లో కొత్త నాయకత్వాన్ని తయారు చేయాలన్నా ఆయన ఎక్స్పీరియన్స్ ఉపయోగపడుతుంది అని కొంతమంది నమ్మి బీజేపీ పెద్దలకైతే సుజనా చౌదరి గారి పేరు సిఫార్సు చేశారంట. సో మేబీ ఆయన పేరే ఫస్ట్ లిస్ట్లో ఉందన్నమాట. సో ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయి.
రకరకాల ఈ మాధవ్ గారి పేరు, ఎమ్మెల్సీ, గతంలో ఎమ్మెల్సీగా పనిచేశారు కదా మాధవ్ గారు, ఆయన పేరు కానీ, అలాగే రాయలసీమకు చెందిన ఒక నాయకుడి పేరు కానీ, ఇలా కొన్ని కొన్ని పేర్లు ఉన్నాయి. సో నాకు తెలిసినంత వరకు సుజనా చౌదరి గారికి మ్యాక్సిమం అవకాశాలు ఉన్నాయంటున్నారు. ఏదో ఒక 15 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో ఈ సంస్థాగత బీజేపీ ఈ కమిటీ నియామకానికి సంబంధించి పార్టీ పెద్దలు పిసి మోహన్ గారిని ఇన్ఛార్జిగా వేశారు. సో ఆయనకు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు బాగానే తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో తెలుసు. సో అందుకే ఇక్కడ సుజనా చౌదరి గారు అయితే పెద్దగా ప్రయత్నాలు అయితే చేయట్లేదు. కానీ ఆయన కోసం కొంతమంది ఆయనైతేనే ప్రెసిడెంట్గా ఉంటే బాగుంటుంది అని కొంతమంది ఆల్రెడీ కేంద్ర పెద్దలకు, అలాగే ఇక్కడ వ్యవహారాలు చూస్తున్న మధుకర్జీకి, వాళ్ళకి, సంతోష్కి, వీళ్ళందరికీ చెప్పారంట. సో చూద్దాం ఏం జరుగుతుంది అనేది. Thank you.